స్థానిక మున్సిపల్ చైర్మన్ చలంరెడ్డి గారు, స్థానిక ఎంపీపీ నాగభూషణ్ రెడ్డి గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ నాగవెంకటేశ్వర గారు, మన కౌన్సిలర్ మధు గారు, మన మెంబర్ ఉర్దూ అకాడమీ ముర్తుజా వలి గారు, మైనార్టీస్ వెల్ఫేర్ డైరెక్టర్ కాజా హుస్సేన్ గారు, వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ మురళీకృష్ణ గారు, నాగరాజు గారు, అదేవిధంగా ముఖ్యంగా మన సింగిల్ విండో ప్రెసిడెంట్ నారాయణ గారు, సర్పంచ్ గోర్మానకొండ వెంకటేశ్వర్లు గారు, మరి మధు, అదేవిధంగా స్థానిక మున్సిపల్ కమిషనర్ గారు, ఎండిఓ గారు, అదేవిధంగా మన తహసీల్దార్ గారు, ఈరోజు ఈ సభకు వచ్చినటువంటి అక్కా చెల్లెమ్మలందరూ కూడా పేరు పేరున, అదేవిధంగా బుగానపల్లె గ్రామ ప్రజలు, వివిధ ప్రభుత్వ డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఉద్యోగులు, స్నేహితులు, పాత్రికేయులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాము. ఏం వెంకటస్వామి, ఎప్పుడన్నా ఈడ కూర్చున్నప్పుడు ఇట్లా ఉంటుంది అనుకుంటుంటారు.
ఎట్లుండే ఈడ కల్లాలు అంతేనా? కల్లాలు కల్లాలు సందు ఎదురు బండి వస్తే ఎదురు బండి ఎదురు రాకుండా ఉండే అంతేనమ్మా? ఈడ ఎట్లుంది ఇప్పుడు? ఈడ ఈడొచ్చిందంటే ఒకరికి మనము కృతజ్ఞతలు తెలియజేయాల. మైనార్టీ సోదరులకు, ఆ మైనార్టీ సోదరులు వక్ఫ్ భూమిలో నుంచి భూమి మనకు ఆసుపత్రికి ఇచ్చినందుకు మైనార్టీ సోదరులందరికీ కూడా మనం కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ముఖ్య పాత్ర సయీద్ కూడా పోషించినందుకు సయీద్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇప్పుడే డాక్టర్ అమ్మ చెప్పా ఇక్కడ ఏమేమి వసతి ఉంటుందని. ఏమంటే డాక్టర్ అమ్మ కొత్తగా అపాయింట్ అయిన డాక్టర్ కాబట్టి ఇంత సభను ఉద్దేశించి మాట్లాడడానికి కొద్దిగా సిగ్గుతో ఎటువంటి మీకు ఇబ్బందులు ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి మీరు సేవలు అందించుకోవచ్చు అన్నారు. కానీ వాస్తవానికి ఇక్కడ ఒక డాక్టరు, ఇద్దరు ఏఎన్ఎంలు, ఒకరు డేటా ఎంట్రీ ఆపరేటర్, అంటే ఏదన్నా కానీ మనకు సంబంధించిన విషయాలన్నీ కంప్యూటర్లో ఎక్కించేవాళ్ళు, అదేవిధంగా మనకేమైనా పరీక్షలు చేయాలంటే రక్త పరీక్షలు చేసేదానికి ఫార్మసిస్టు, కాంపౌండరు, ల్యాబ్ టెక్నీషియను, మొత్తము ఏడు మంది ఇక్కడ ఉంటారనమాట. దాదాపు నాకు తెలిసి చాలా వరకు ఒక ముక్కాలు భాగం మనకి ఎప్పుడన్నా ఆరోగ్యం ఏమన్నా బాగలేకున్నా కూడా ఎక్కడికి ఈడాడ పోయే పనిలే, బుగానపల్లి నుంచి డైరెక్ట్ ఇటుకి రావచ్చు, ఈడనే అయిపోతుంది. అనుకున్నామమ్మా ఎప్పుడన్నా ఇట్లా అవుతుందని? ఇంతకుముందు ఎట్లుండే, ఈ నుంచి బేతంచెర్లకు పోవాలంటే ఎంతసేపు పడుతుండే? అవు వెంకటస్వామి ఎంతసేపు పడుతుండే? పదికి పోతుండే అంటే నువ్వు ఫాస్ట్గా పోయింటావు, అందుకని పది నిమిషాలు అవునా? అవు మదే పదికి పోయేటట్టుండే. రోడ్డు మెటల్తో వేసిండే రోడ్డు, ఇంతకు ముందు గుండ్లతో వేసిండే, రాతి గుండ్లతో ఇటు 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 ఎగురుతుండే, బండి వైబ్రేషన్ వస్తుండే, అవునా కాదా? మనిషిని మనం ఎప్పుడన్నా చూస్తుంటే ఇట్లా ఎగురుకుంటూ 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 పోతుండే, అట్లుండే రోడ్డు, సింగిల్ రోడ్డు. దిగితే కిందికి దిగుతా మోహన్ రెడ్డి, నువ్వు ఈ పక్కకు వచ్చిండవు, రంగాపురంలో నింటావు, నువ్వు దిగితే సైడ్ ఎంత తెలిసినా ఇంత ఉంటుండే. కరెక్ట్, అది పరిస్థితి. ఇప్పుడు ఎట్లుంది ఇప్పుడు? కరెక్ట్ రెండు నిమిషం మూడు నిమిషాలు అందరికి చెప్తున్నాం, నాయన ఫాస్ట్గా పోతండి స్వామి, అందరు స్లోగా పోండి, ఏం పెద్ద పది పది అర్ధ నిమిషమే తేడా, అంతకంటే రాదని చెప్పి. ఈ రోడ్డు ఇప్పుడు కర్నూలుకు పోయే వాళ్ళు ఎవరన్నా ఇట్లా పోతున్నారా, Bethamcherla మీద పోతున్నారా? అందరు ఇంతే కదా. ఆడికి పోయే పనేలే, ఐచరుకు కానీ కర్నూలు కానీ ఈ పక్క ఎక్కడ పోవాలన్నా కూడా. ఇవన్నీ ఎట్లా జరుగుతున్నాయి, ఎవరి వలన జరుగుతున్నాయి? ఈరోజు చెప్తా చెప్తా నువ్వు ఉండు నాయనా, నువ్వు టైం ఫుల్ ఉన్నట్టుండవు, రెండు ఉండు రెండు రెండు పట్టు. ఆనందం తట్టుకోలేకుండా ఉన్నాడు ఆయన, సంతోషం.
బుగానిపల్లె మనకు ఈడ పూర్వము నుంచి మనకేవైతే భూములు డీ పట్టాలు ఇచ్చినారో ఆ డీ పట్టాలన్నీ కూడా ఇప్పుడు ఫ్రీ హోల్డ్ రైట్స్ తహసీల్దార్ గారు చెప్పినారు. అంటే అర్థమేమి, ఇంతకుముందు డీ పట్టా అంటే డీ పట్టా వారసత్వంగా మనకిస్తారు, మనం మన పిల్లలకి ఇచ్చుకోవాలా, వాళ్ళ పిల్లలకి ఇచ్చుకోవాలా. ఇప్పుడు ఈరోజు ఇస్తున్న పట్టాల వలన ఏమంటే మనకేదైతే డీ ఆయనకు ఆనందం పెరిగిపోయింది, ఆయన ఆనందాన్ని కంట్రోల్ చేయండి ఆయన. అయితే ఆయన పొలము వాళ్ళన్న గుంజుకున్నాయంటనా? అవులే, ఎవరు
రమేష్.
అంతేలే. ఇప్పుడు చూడు, అన్నదమ్ములు అన్న గుంజుకున్నాడు తమ్ముని ఆస్తి ఆన్లైన్ తప్పుడు చేసుకున్నాడు. ఎప్పుడు చేసుకున్నాడు? ఎప్పుడు చేసుకున్నాడు?
టీడీపీ.
పోయిన టీడీపీ హయాంలో. ఇప్పుడు మన హయాంలో తహసీల్దార్ ఆఫీసులో ఏం జరుగుతున్నాయి? ఇప్పుడు మీకు ఇట్లాంటి పట్టాలు ఇస్తుండారు. ఏం పట్టాలని నేను చెప్తా. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఏం చేస్తున్నారు? ఇప్పుడు మన తహసీల్దార్ ఆఫీస్ పొద్దున్న తహసీల్దార్ తొమ్మిదిన్నరకు ఓపెన్ చేస్తే సాయంత్రం ఆరుకో ఏడుకో మూసుకొని కదా ఇంటికి పోతారు. అప్పుడు అట్లా కాదు, సాయంత్రం ఆరు గంటలకు తెరుస్తారు, రాత్రి ఒంటి గంట వరకు ఇట్లా దొంగ పట్టాలు ఇస్తున్నారు. అంతేనా జరిగేది? అవునా కదా?
అంతే సార్.
ఇట్లాంటివి అన్నదమ్ములు పంచాయతీలు. ఇప్పుడు మీకు ఇస్తుండేది ఏమి? మొత్తము నూట పది మంది రైతులకు, నూట పది మంది రైతులకు నూట ముప్పై ఎకరాలు మీకు డీ పట్టాలు ఏవైతే ఇచ్చినారో ఆ డీ పట్టాలు మీకు సంపూర్ణ హక్కులు. సంపూర్ణ హక్కులు అంటే ఏమి? మీకు ఆ భూమితో ఏమి కావాలంటే అది చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు పూర్వానికి డీ పట్టా తీసుకుపోయి ఏదైనా బ్యాంక్ కాడికి పోతే ఈ పట్టా పెట్టి నాకు అప్పు కావాలా, ఏదన్నా నేను పని చేసుకోవాలా, ఏదన్నా నేను అప్పు ద్వారా ఏదన్నా వ్యాపారం చేసుకోవాలా, లేదా పిల్లల్ని చదివించుకోవాలా, లేదా ఏదైనా ఇండ్లు కట్టుకోవాలంటే డీ పట్టా కదమ్మా, అప్పు ఎన్నికి రాదు అంటుంటారు. ఒకవేళ ఇచ్చినా ఏమిస్తుంది? కేవలము పంట రుణం, క్రాప్ లోన్. ఇప్పుడు అట్లా కాదు, మీరు దీన్ని పణంగా పెట్టి బ్యాంకులో మీరు వ్యాపారం కానీ, మీరు ఏదన్నా సొంత ఖర్చు కానీ, పిల్లల్ని చదివించుకునేదానికి కానీ, ఏదైనా కానీ ఒక ఆస్తిగా. మామూలు పట్టకు డీ పట్టకు తేడా తెలుసు కదమ్మా. ఒక మాటలో చెప్పాలంటే ఇప్పుడు ఇది మీరు మామూలు పట్ట అని అనుకోండి. అంటే ఈరోజు ఈడ పొలం విలువ ఎంత ఉంటుంది? వెంకటస్వామి అయితే కరెక్ట్ చెప్తాడు. ఎంత ఉంటుంది ఎకరా వెంకటస్వామి?
రెండు అరకు యాభై లక్షల దాకా ఉంటుంది సార్.
యాభై లక్షల వద్దు, రోడ్డు వారు వద్దు, యావరేజ్ చెప్పలే లోపల
పది పదికి పైగా ఉంటుంది.
యావరేజ్. అవు తహసీల్దార్కి తెలుసు ఉంటుంది.
ఇరవై
ఇరవై లక్షల పైన అంతేనా నా వెంకటేష్? అంటే ఈరోజు మన ప్రభుత్వం వలన, మన ప్రభుత్వ నిర్ణయాల వలన, మన గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాల వలన నూట పది మంది ఎవరైతే ఈరోజు ఈ పట్టాలు తీసుకోబోతున్నారో ఒకరొకరికి ఇంచుమించు ఇరవై ఐదు లక్షల ఆస్తి ఇచ్చినట్లు అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. చాలా మంది మీటింగ్లకు వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అని అనుకుంటారు. ఇప్పుడు ఈ రోడ్డు పడింది, Bethamcherla రోడ్డు, ఈ రోడ్డు పడింది, సిమెంట్ నగర్ రోడ్డు పడింది. ఈ రోడ్లు వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి పొలం వాల్యూ మూడంతలు నాలుగంతలు అయిన మాట వాస్తవమా కాదా అని. ఇదే కాకుండా మనం ఇక్కడ స్థానికంగా డీ పట్టాలు పొలాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇది డీ పట్టాలకు సంపూర్ణ హక్కులు, కానీ కొత్తగా డీ పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. ఎంతమందికి? తొంభై ఆరు మందికి నూట పదహారు ఎకరాలు. అంతే, తొంభై ఆరు మందికి నూట పదహారు ఎకరాలు. ఎట్లాంటివి? పూర్వం తెలుగుదేశం ప్రభుత్వంలో ఇక్కడ ఎవరెవరికి ఇచ్చినారు తెలిసిన? మార్కాపురం వాళ్ళకు, గిద్దలూరు వాళ్ళకు, గుంటకల్ వాళ్ళకు, అనంత భాష నిజంగా మొత్తం వీళ్ళందరికీ తెచ్చుకొని ఒక కౌంటర్ పెట్టినారు. పాస్బుక్కు నలభై వేలు, దొంగ పట్టాకి ఇరవై వేలు, దానికి పదివేలు. ఏమిటికేనంటే ఈడ కాగురాయి ఉంది, ఆడ ఉడ ఇది మన నాపరాయి ఉంది, ఈడ తెల్ల బిల్లలు ఉన్నాయి, ఇవన్నీ చెప్పి డీ పట్టాలు ఇస్తే మొత్తం మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం క్లీన్ చేసి పక్క ఊర్లకు దొంగ పట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీపిచ్చేసి ఫ్రెష్గా మన వాళ్లకు తొంభై ఆరు మందికి నూట పదహారు పట్టాలు ఇవ్వడం జరిగింది. అదంతే. అంటే తొంభై ఆరు మంది ఇంచుమించు వంద మందికి ఆ రోజైనా కూడా ఇంచుమించు ఇరవై ఇరవై ఐదు లక్షల ఆస్తి ఒకరొకరికి ఇచ్చినట్లు అని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా హౌస్ పట్టాలు జగనన్న కాలనీ, జగనన్న కాలనీ అటుపక్క ఇచ్చింటే బుగాన్పల్లెలో సౌకర్యంగా ఆ పక్క కంటే ఈ పక్క Bethamcherla సైడ్కు ఉంటే బాగుంటుందంటే ఇప్పుడు మళ్ళాగా కొత్తగా Bethamcherla రోడ్డుకు ఈ పక్క ఎన్ని పట్టాలు? నూట పదిహేడు మందికి సెంటున్నర కదా, సెంటున్నర ప్రకారంగా నూట పదిహేడు మందికి కొత్తగా జగనన్న కాలనీలో ఇండ్ల పట్టాలు ఇవ్వడం జరగబోతుందని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేస్తాను. ఇవన్నీ ఈ విధంగా జరుగుతుంటే ఆ పక్క తెలుగుదేశం వాళ్ళు తిరుగుతున్నారు, ఇంటింటికి తిరుగుతున్నారు కదా, ఈడ కూడా వచ్చినారు, కొత్త ప్రోగ్రాం పెట్టినారు. ఏం తెలిసినా దాని పేరు భరోసా అంటే ఏం భరోసా? బాబు భరోసా ఏదో పెట్టినాడు.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. ఏం షూరిటీనో చూద్దాం అది కూడా. ఇప్పుడు బాబు కొత్త మనిషి కాదు కదా, బాబు మంచి డెబ్బై మూడేళ్ళ వయసులో ఉన్నాడు, వృద్ధాప్యంలో ఉన్నాడు. ఇంతకుముందు నలభై సంవత్సరాలు ఆయన నేను రాజకీయంలో ఉన్నా, నాది ఒక పరిశ్రమ అని చెప్పుకుంటాడు కదా. లక్ష్మి చెప్పినట్టు లేదు, లక్ష్మి చెప్తారు కదా, లక్ష్మి సిగ్గుపడుతున్నాడు లే పాప, ఆ ఆనందం చెప్పినట్టు లేదా? ఇప్పుడు డెబ్బై మూడు డెబ్బై నాలుగు ఉన్నట్టుంది వయసు. ఇప్పుడు డెబ్బై నాలుగు నాగరాజు అంటే నలభై సంవత్సరాలు నాది ఒక పెద్ద రాజకీయ అనుభవం అంటాడు. ఏం చేసినాడు నలభై సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, ఇంతకుముందు కూడా ఎన్నో భరోసాలు ఇచ్చినాడు కదా, షూరిటీలు ఇచ్చినాడు కదా. ఇంతకుముందు షూరిటీ అనేది ఒక ఒక మాట మీద నిలబడితే ఇప్పుడు ఆయన చెప్పిన మాట నమ్మొచ్చు. కానీ ఇంతకుముందు ఆయన చెప్పిన మాటలు ఒకసారి చూద్దాం. అమ్మ డ్వాక్రా సంఘాల అక్క చెల్లెమ్మలు గుర్తుందమ్మా మీకు? ఏమని చెప్పినాడు? రెండు వేల పద్నాలుగులో ఓటేసి గెలిపిస్తే మీ మొత్తం అప్పంతా సంపూర్ణ మాఫీ అన్నాడు. చేశారమ్మా ఎవరికన్నా? ఎక్కువ వద్దులు, ఒక రూపాయన్న చేసినాడా? ఒక వ్యక్తి కన్నా చేసినాడమ్మా? ఒక్క రూపాయి చేయలే, ఒక వ్యక్తికి చేయలే. చేయకపోగా మామూలుగా ప్రభుత్వము మీకు వడ్డీ కడుతుండే కదా, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రభుత్వమే వడ్డీ కడుతుండే. ఆ వడ్డీ కూడా కట్టలే మీకు. వడ్డీ మీతో కట్టించి రేపు ఎన్నికలు ఉన్నాయంటే పసుపు కుంకుమ అని చెప్పి మీకు ఏదైతే వడ్డీ రూపంలో మిగిలిండునో డబ్బులు అంతలో కొంత భాగం ఇచ్చినాడు పసుపు కుంకుమ అని. మీరేం చేస్తారు? ఇట్లా చేస్తావా నాయనా, నీ సంగతి చూస్తాం తక్కువ అని చెప్పి ఇంటికి సాగరంపుతారు. అంతేనా మీరు చేసినది? కరెక్టే కదమ్మా బొమ్మ? అంతే కదా. ఇది కాక నెక్స్ట్ ఇంకోటి కూడా చెప్పినాడు, అంతలేక అయిపోయినా చాలా ఉన్నాయి ఆయన గ్యారంటీ. ఒక్కదానికి అట్లా నవ్వుతే, ఒక్కదానికి మీరు నవ్వుతే ఇవన్నీ చదివితే కానీ పగలబడి నవ్వుతారు. ఇంకా నెక్స్ట్ ఏం టోకను ఎట్లా రామచంద్ర టోకన్ అది చెప్తా, టోకన్ కూడా చూసి చెప్తా. ఇప్పుడు ఫోర్ ట్వంటీ ఉంటే ఎయిట్ ఫార్టీలు కూడా ఉన్నారు, నేను అది చెప్తా. ఇప్పుడు పుట్టిన ప్రతి ఆడబిడ్డ పేరు మీద ముప్పై వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేస్తారంట. పెండ్లప్పటికి రెండు లక్షలు. ఎవరికన్నా వచ్చిందమ్మా? ఒకరికన్నా? ఒకరు కూడా లేరా? ఇది ఆయన గ్యారంటీ, ఇంతకుముందు ఇచ్చిన గ్యారంటీ. నెక్స్ట్ ఏమన్నాడు? ఒక్కొక్క కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు సిలిండర్లకు వంద రూపాయలు సబ్సిడీ ఇస్తానన్నాడు. ఇచ్చినాడమ్మా ఎవరికన్నా? పన్నెండు వద్దులు ఒక్క సిలిండర్కి ఇచ్చినాడా? ఇలా. దాని తర్వాత నూట నాలుగు నూట ఎనిమిది సేమలు బాగా చేస్తాయంట. అసలు నూట నాలుగు నూట ఎనిమిది సేమలు కనుక్కునేది ఎవరు? పాతకుడు రాజశేఖర రెడ్డి పెడితే కార్లు లారీ ఆ వ్యాన్లకు టైర్లు లేకుండా పడేస్తే రెండు వేల పంతొమ్మిదిలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి మళ్ళీ కొత్త కొత్త వ్యాన్లు తెచ్చి అంబులెన్సులు పెట్టినా, అవునా కాదా? కానీ భాష గ్యారెంటీ అంటే ఇది.
నువ్వు పాపం యాడ కరెక్ట్ ఆడుంటావు రైల్వే స్టేషన్ కాడ ఒక్కనివి. దాంతో ఉన్నత చదువులు చదివితే విద్యార్థులకు ఫీ రీయింబర్స్మెంట్ అంట. కాదమ్మా, ఫీ రీయింబర్స్మెంట్ కానీ మన ముస్లిం మైనార్టీలకు కానీ ఎవరమ్మా ఇచ్చినది? రాజశేఖర రెడ్డి కాదు. బాబు ఏమన్నా ఇచ్చినాడా? అన్ని పెండింగ్ పెట్టిపోయా పోతూ పోతూ. మూడు సెంట్ల స్థలంలో ఇచ్చి ఒకటిన్నర లక్షలతో ఉచితంగా పక్కా ఇండ్లు కట్టించినంటే ఎంతమంది కట్టించినాడమ్మా ఈడ బాబు? ఎంతమంది ఉన్నారు నాయన? బాబు రామచంద్రుడు ఎవరెవరు కట్టించినాడు? ఎవరన్నా వాళ్ళు ఏమన్నా ఒకరో ఇద్దరు ఉండింటారు, అది కూడా అమ్ముకొని ఉంటారు వాళ్ళు, అంతే అనుకున్నాను నేను. నాకు డబ్బు కనపడలేదు, ఒకటి కూడా రాలేదు, ఒక్కటి కూడా రాలేదా పాప? ఇంటికి ఒక ఉద్యోగం అంట, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాడంట. ఇయ్యకుంటే నిరుద్యోగ భృతి కింద వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు ఇస్తాడంట. ఇచ్చినాడమ్మా ఎవరికైనా నిరుద్యోగ భృతి ఇక్కడ? ఇది ఆయన రెండు వేల పద్నాలుగులో మంచి ప్రాయములో మంచి ప్రాయములో ఇచ్చిన గ్యారంటీలు. ఇప్పుడు వృద్ధాప్యంలో ఉన్నాడు. అంటే ఇది ఎట్లుందంటే మనకి ఇంట్లో ఎవరన్నా తండ్రో లేకుంటే ఇంకోరో నలభై ఏళ్ళకో యాభై ఏళ్ళకో చేయలేని పని వెళ్తా డెబ్బై ఏళ్ళకి చేస్తారు ఎవరన్నా? ఇది ఆయన గ్యారంటీ. బ్యాంకుల బంగారు అప్పుడు ఫో వీడియోలో అసలు మనుషులు వస్తున్నట్లు, పట్టుకపోతున్నట్లు, బీరువా లాక్కుంటున్నట్లు, బాబు వస్తున్నాడు అన్నట్లు అన్నీ చూస్తాం కదా. వచ్చానమ్మా ఎవరికన్నా? ఇది ఇది ఆయన చేసిన పనులు. ఇప్పుడు దీన్ని బట్టి మనం ఒక్కటి ఏం ఆలోచన చేసుకోవాలంటే, ఇప్పుడు మళ్ళా ఇంటింటికి తిరుగుతున్నాడు గ్యారంటీ అని చెప్పి, ఇది నమ్మదగినదా? పన్నెండు సిలిండర్లు ఇస్తా అని చెప్పి ఒక సిలిండర్ లేనివాడు ఇప్పుడు మూడు సిలిండర్లు ఇస్తాడు. ఆయన మనసులో మాటను బుక్కు రాసినాడు మంచి ప్రాయంలో, నలభై ఏళ్ళ వయసులో. దాంట్లో ఏమన్నాడు తెలిసిన, అసలు బస్సులో బస్సులో తిరిగేటోళ్లకు ఈ సబ్సిడీ అనేది ఇవ్వరాదు, స్కూల్కు పోయే పిల్లలకు, దాని తర్వాత వికలాంగులకు, ఆ తర్వాత స్వాతంత్ర సమరయోధులకు, పత్రికా విలేకరులకు, మీకు కూడా స్వామి అసలు ఇవన్నీ ఇవ్వకూడదు, దీనివల్ల ఆర్టీసీకి నష్టం ఉంది అని చెప్పినాడు. చెప్పినాడు కదా. చెప్పిన ఆయన ఇప్పుడు ఏమంటాడు తెలిసిన, ఉచితంగా వీళ్ళకి బస్సులకు ఇస్తాడంట. నమ్మేదేనా ఇది? నువ్వే చెప్తివి ఇది వీలు పడదని, ఈరోజు నేను వచ్చి ఫ్రీగా ఇస్తా అంటాడు. నమ్మశక్యమేనా? మేమని పన్నెండు సిలిండర్లు ఇస్తా అంటేవి ఒక సిలిండర్ ఇకపోతుంది. అక్క చెల్లెమ్మలకేమో మీకు మొత్తం మాఫీ చేస్తానే ఒక రూపాయి మాఫీ చేసిపోయా. ముప్పై వేల రూపాయలు ఇంటింటికి ఆడపిల్ల పుడతానే ఇస్తానే, ఇప్పుడేమంటాడు, ప్రతి ఇంట్లో ఎంతమంది చదివితే అంతమందికి ఇస్తా అంట డబ్బులు. నమ్ముతావమ్మా లక్ష్మీదేవి? నమ్మేటి ఇవన్నీ? ఇది ఈయన చెప్పే గ్యారంటీ. మనది ఉంది, అమ్మఒడి అందుతుందమ్మా అందరికీ, పెన్షను అందుతుందమ్మా అందరికీ, విద్యా కానుక, వసతి దీవెన అందుతుందమ్మా అందరికీ. ఇవన్నీ చెప్పిన మాట మన ముఖ్యమంత్రి చెప్పిన మాట. ఆసరా మూడు విడతలు అయిపోయారమ్మా ఇచ్చేది. కోవిడ్ ఉండి ఇన్ని కష్టాలుంటే కూడా మూడు విడతలు ఇస్తే తొందరలోనే నాలుగో విడత. చేయూత అందుతుంది కదమ్మా అందరికీ. ఇప్పుడు చెప్పండి, బాబు చెప్పేది నమ్మశక్యమా, జగన్మోహన్ రెడ్డి చెప్పేది నమ్మశక్యమా అని ఒకసారి మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు తిరుగుతున్నారు, ఇంటింటికి తిరుగుతున్నారు, ఇదే పని ఫ్రీగా బాగా. ఎందుకంటే నిజం చెప్పాలా, పని చేయాలంటే కష్టం. అబద్ధం చెప్పేది ఏముంది, ఊరికే టైం పాస్, ఎంత ఉంటే అంత చెప్పుకుంటూ పోయేది. ఇది కాక మళ్ళీ లోకల్గా కూడా ఉన్నాడు ఒక ఆయన, ఇన్ఛార్జ్ అని తిరుగుతుంటాడు. ఆయన ఏమంటాడు తెలుసా, ఇప్పుడు కొత్తగా ఇల్లు తిరుగుతున్నాడు. ఆనందు మీకు వచ్చినారా మీ దగ్గర కూడా? మీ దగ్గర హనుమాన్ నగర్లో సెంటున్నర ఫ్రీ అంట. అది కూడా లెక్క తీస్తే నాయన ఈయన ఎంత పెద్ద గ్వాలియర్ మహారాజు కాబట్టి సెంటున్నర ఇస్తాడు ఫ్రీగా. ఇప్పుడు ఏం తెలుసునా, ఒకవేళ సెంటున్నర ఫ్రీగా ఇవ్వాలంటే సొంత భూమి సొంత భూమి కొని ఇవ్వాల. ఎంతమంది ఉన్నారు? ఒక్క Bethamcherla మున్సిపాలిటీలో మాత్రమే పన్నెండు వేల మంది ఉన్నారు. పన్నెండు వేల మందికి సెంటున్నర ఇవ్వాలంటే నలభై, మామూలుగా ఎకరకు నలభై ప్లాట్లు వస్తాయి. రోడ్లు పోంగా ఎకరకు నలభై ప్లాట్లు వస్తాయి సెంటున్నర మాదిరిగా. అంటే పన్నెండు వేల మందికి ఎంత? మూడు వందల ఎకరాలు కావాలా. మూడు వందల ఎకరాలు ఈ పెద్ద మనిషి కొని ప్లాట్లేసి మనకు ఉచితంగా ఇస్తాడంట. నమ్మశక్యమేనమ్మా? మూడు వందలు ఎంత అవుతుంది ఖర్చు మనకు? ఒకవేళ ఇండ్లు కట్టుకోవాలా అంటే బుగానపల్లి కానీ Bethamcherla కానీ చుట్టుపక్కల ఎక్కడ కానీ వెంకటేష్, ఒకవేళ ఇండ్లు కట్టుకోదగిన స్థలము ఎకర ఎంత ఉండొచ్చు? ఎంత ఉండొచ్చు నాయన? జాకీర్ యాభై లక్షల యావరేజ్ మీద, యాభై లక్షలు యావరేజ్. ఒకవేళ యాభై లక్షలు, చాలా మంది కోటి అని కూడా అంటారు ఒక్కొక్క ఊర్లో, ఒకరొకరు అభిప్రాయం ప్రకారమే చూద్దాంలే. జాకీర్ యాభై లక్షలు అనే యావరేజ్ మీద యాభై లక్షలు వేసుకున్నా కూడా ఒక్క Bethamcherla పట్టణానికి మాత్రమే వాళ్ళు ఇంటింటికి తిరిగి ఏదైతే నంబర్లు ఆధార్ నంబర్లు తీసుకుంటున్నారో నూట యాభై కోట్ల సొంత డబ్బులు కావాలా? నమ్మశక్యమేనమ్మా ఇవి? నమ్మేదేనా ఇదంతా? అమాయకులు కదా ప్రజలని చెప్పి ఇంటింటికి తిరిగి పైగా ఆధార్ నంబర్లు తీసుకుంటున్నారు. ఒక్కసారి మనం ఆధార్ నంబర్ ఇచ్చినామంటే పొరపాటున ఆధార్ నంబర్ వేరే వాళ్ళ పోరాని చేతుల్లోకి పోతే వచ్చే అమ్మఒడి, వచ్చే పెన్షన్ కూడా పోయే ప్రమాదం ఉందని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఆధార్ నంబర్లు మనం ఎప్పుడు ఎవరికి ఇవ్వరాదు, ఒక ప్రభుత్వ ఉద్యోగులకు దక్క. ప్రభుత్వ ఉద్యోగులు అడిగితే తప్ప ఆధార్ నంబర్ ఎవరికే కానీ ఇవ్వరాదు. ఆధార్ నంబర్ పోతే ఎవరన్నా దాన్ని వాడుకుంటే మనకు వచ్చే ప్రభుత్వ బెనిఫిట్స్ కూడా అన్ని క్యాన్సిల్ అయ్యేదానికి ప్రమాదం ఉంది. ఇది వాళ్ళు చేసే అవతారమైన పని.
ఒకటి పడుతున్నారు మళ్ళీ వాళ్ళు.
ఓటీపీనే మోహన్ రెడ్డి, పొరపాటున ఓటీపీ గీటీపీ ఇచ్చినారనుకోండి, అది వల్ల తప్పి ఆధార్ నంబర్ ఒకరు కానీ ఒకరు చేతికి పోతే మొత్తం అన్ని క్యాన్సిల్ అయ్యేదానికి ప్రమాదం ఉంది.
అది అది జాగ్రత్త. అదే అదే మొత్తం క్యాన్సిల్ అయిపోతాయి.
అందుకనే ఆధార్ ఇచ్చినప్పుడు ఎప్పుడు దాని కింద రాస్తారు, ఎవరికి ఇవ్వరాదు ఇది అని. బ్యాంకులో ఏమన్నా అకౌంట్లో డబ్బులు ఉంటే ఎత్తేసేదానికి కూడా అవకాశం ఉంది. ఇది వాళ్ళు చేస్తున్న మోసం. ఇది కాక ఈరోజు ఒక్క మన మండలంలోనే చూసుకుందాం. ఇక్కడ నుంచి బేతంచెర్లకు పోవాలంటే ఏ విధంగా రహదారి, ఈ నుంచి నంద్యాలకు పోవాలంటే ఏ విధంగా రహదారి, ఈ నుంచి గోర్మా మన కర్నూలుకు పోవాలంటే ఏ విధంగా రహదారి, ఈ నుంచి వెల్దుర్తికి పోవాలంటే ఏ విధంగా రహదారి, ఈ నుంచి డోన్కు పోవాలంటే ఏ విధంగా రహదారి, ఇవన్నీ ఎట్లా జరిగినాయమ్మా? ఇవన్నీ ఎవరి వలన జరిగినాయి? ఇవన్నీ రెండు వేల పద్నాలుగులో మీరందరూ కూడా ఈడ కూర్చున్న మా అందరూ కూడా ప్రజాప్రతినిధుల మీద మీరు అభిమానం చూపి మమ్మల్ని అంతా ఎన్నుకొని మా మీద మీరు నమ్మకం పెట్టుకొని గెలిపించినందుకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రతిపక్షంలో ఉన్న మా చేతులు కాళ్ళు అప్పటి తెలుగుదేశం పార్టీ కట్టేసిన రెండు వేల పంతొమ్మిదిలో అంతకంటే కూడా ఎక్కువ అభిమానంతో నమ్మకంతో మమ్మల్ని గెలిపించుకున్నందుకు ఈరోజు ఇవన్నీ కూడా మేము కాదు మీరు సాధించుకున్నారని చెప్పి గర్వంగా ఈరోజు మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. నీళ్లు లేక అల్లాడిపోతుంటాం ఇక్కడంతా. ఇప్పటికి కూడా ఒక బోరు బోరు ఎదురు చూస్తున్నాం, ఇంకొక మూడు రోజులు ఇంకొక నాలుగు రోజులు అని. చూసినారు కదమ్మాట తాండాకాడ వెంకటేష్, నీ దాంట్లోనే ఇంకో మూడు రోజుల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇంకో మూడు రోజుల్లో నీళ్ళు వచ్చి దేవుడికి ఇదే చల్లని చూపు మన మీద చూస్తే ఇంచుమించు వారం పది రోజుల లోపల మనకు శుభ్రమైన గోరకల్లు నీళ్లు రాబోతా ఉన్నాయని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఒక నెల రెండు నెలల లోపల లైన్ అంతా టెస్టింగ్ అయిపోయిన తర్వాత ఈ నెల రెండు నెలల లోపల ఇంటింటికి కాదు కదా, ఊరు ఊరికి కాదు కదా, ఇంటింటికి ఈ నీళ్ల కంటే కూడా శ్రేష్టమైన నీళ్లు ఇవ్వబోతా ఉన్నామని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేస్తాను. కర్నూలు పోయేటప్పుడు చూసినారమ్మా మీరు, బిల్డింగ్లు పెద్ద పెద్ద బిల్డింగ్లు గోర్మాన్కొండ కాడ కడుతున్నారు. వెంకట సర్పంచ్ ఈయనే ఉన్నాడు. ఎట్లున్నాయి వెంకటేశ్వర అవి? చూసినారమ్మా మీరు? ఏం అది కడుతుండేది? ఎవరన్నా చూసి ప్రతి ఒక్కరు ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళు నాయన ఇదేం బేతంచెర్లనా లండన్ అని అడుగుతున్నారు. బీసీల కోసము బీసీల కోసము మనకు బీసీల సంఖ్య ఎక్కువ కాబట్టి వాల్మీకులు కానీ, యాదవులు కానీ, వడ్డెలు కానీ, కుమ్మరి కానీ, కమ్మరి కానీ, ఆచార్యులు కానీ, బీసీలందరి కోసము మన పిల్లల కోసము అది అద్భుతమైన హాస్టల్తో పాటు కూడిన బడి జూనియర్ కాలేజ్ అని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఆరు వందల ఎనభై మంది చదివే బడి, దాని ఎదురుగానే కడుతున్నారు ఐటీఐ. ఐటీఐ కానీ, ఐటీఐ పక్కనుండే బిల్డింగ్ కానీ, స్పెషల్ ట్రైనింగ్ బిల్డింగ్ కానీ, ఆ రెండు ఈరోజు రాష్ట్రంలో అద్భుతమైన ఐటీఐలో ఒకటి కాబోతా ఉందని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. దాని పక్కలోనే ఇంకొక వారం రోజులు పది రోజుల లోపల శంకుస్థాపన చేయబోతా ఉన్నాము. అద్భుతమైన ముప్పై కోట్ల రూపాయలతో పాలిటెక్నిక్ కట్టబోతా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అనుకున్నారమ్మా ఎవరన్నా సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి పొగ బయటకు వస్తుందని? లాస్ట్ స్టేజ్లో ఉండి ఇంకా మొత్తం దాన్ని కట్ చేసి పాత సామాన్లకు అమ్మాలనే పరిస్థితులు ఉండింది. ఈ రోజు పొగ వస్తుందా లేదా సిమెంట్ ఫ్యాక్టరీలో నుంచి అని చెప్పి మీ అందరిని కూడా అడుగుతా ఉన్నా. ఇంకొక సంవత్సరం ఉండి అది కొద్దిగా గట్టు పెడితే అప్పుడు మనకు కావాల్సిన ఉద్యోగాలు కానీ, మనకు కావాల్సిన ప్రగతి కానీ, పూర్వ వైభవం కానీ వస్తూ ఉంది అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. బేతంచెర్లకు పోతే షాదీఖానా, అదేవిధంగా మదిలేటి స్వామి చూసినారా నాయన వెంకటేశ్వర, నువ్వు పోతుంటాము కదా మదిలేటి స్వామి కాడ, ఎట్లుంది ఇప్పుడు? మదిలేటి స్వామి క్షేత్రానికి మామూలుగా ఐదు వేల నుంచి పదివేలు వచ్చే సంఖ్య ఇప్పుడు ఇంచుమించు యాభై వేలు అరవై వేలకు భక్తుల సంఖ్య వస్తా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎక్కడి నుంచి జరిగిందమ్మా ఇదంతా? మళ్ళీ ఈరోజు ఉర్దూ స్కూలు, వాల్మీకి భవన్, అదేవిధంగా మన సిహెచ్సి ఆసుపత్రి, ఈరోజు Bethamcherla ఆసుపత్రిని పెద్ద ఆసుపత్రి చేయడం, ఇవన్నీ కూడా ఎట్లా జరిగినాయి? పైగా వాళ్ళు వచ్చి ఇల్లు తిరుక్కుంటా అబద్ధాలు చెప్పుకుంటా ఏం జరిగింది అభివృద్ధి అని చెప్పి మనకే ప్రశ్న. అంటే దీన్ని ఏమంటారు? ఇది అభివృద్ధి కాక దీన్ని ఏమంటారు అని అంటే ఇంత అన్యాయమైన మాటలు మాట్లాడుకుంటా మోసం చేసుకుంటా మోసం చేయాలనే ఆలోచన తిరుగుతుంటే మనమందరం కూడా జాగ్రత్త పడి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా కానీ మన స్థానికులు ఎవరు, మన వాళ్ళు ఎవరు, మన మంచి కోరే వాళ్ళు ఎవరు, వంద సంవత్సరాల నుంచి ఈ ప్రాంతానికి మంచి చేస్తున్న వాళ్ళు ఎవరని చెప్పి గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీ అందరిని కూడా నేను కోరుతా ఉన్నా. నిన్న కాక మొన్న వచ్చి పది మందికి మోసం చేసి కనపడిన ప్రతి వారికి నెత్తి మీద టోపీ పెట్టి తిరుగుతూ అబద్ధాలు చెప్తుంటే అందరూ కూడా మనము జాగ్రత్త పడి వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళకు సంబంధించిన వ్యవహారాలు కనుక్కొని వీళ్ళు చెప్పేది నిజమా అబద్ధం అని చెప్పి మనమే నిర్ధారించుకోవాలని చెప్పి తెలియజేస్తూ మరొకసారి కూడా అందరూ కూడా ఇంతకుముందు ఏ అభిమానం అయితే మన ప్రభుత్వం మీద చూపడం జరిగిందో, మన ముఖ్యమంత్రి గారి మీద చూపడం జరిగిందో, రాబోయే కాలంలో కూడా మంచి ఏది చెడు ఏది అని చెప్పి మీరే నిర్ధారించుకొని, మీరే నిర్ణయించుకొని ఒక నమ్మకంతో ఒక నమ్మకంతో రాబోయే కాలంలో మీకు సంబంధించిన ప్రజాప్రతినిధులను ఎన్నుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.
We are the new generation. Leader, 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 leader.